సో ఫైనల్గా స్వరూప గారు మన Chief Guest shopping చేసేసారు, తీసుకున్నారు. బాగున్నాయండి అన్ని? ఎలా ఉన్నాయి? రీజనబుల్ ఉన్నాయి ప్రైసెస్, క్వాలిటీ అన్నీ కూడా. చాలా thanks అండి.
అసలు ఈవిడ చాలా మంది వాళ్ళ ఫ్రెండ్స్ బ్యాచ్ ఉన్నారు, వాళ్ళందరూ వచ్చారు.
అవును.
ఇంకా మా రిలేటివ్స్.
మరి Chief Guest అంటే తీసుకురాకపోతే ఎట్లాగా? చిన్న స్వీట్ బాక్స్ మా తరపు నుంచి ఒక silver coin. Thanks for coming. మళ్ళీ కూడా తప్పనిసరిగా రండి, ఎప్పుడు ఏది కావాలన్నా సరే.
మా రిలేటివ్స్ అందరి మ్యారేజ్ ఉన్నాయండి.
Thank you అండి.
ఇప్పుడు ఎవరో విఐపిని తీసుకొచ్చి గెస్ట్ గా ఓపెన్ చేయించడం వేరు, కానీ నార్మల్ కస్టమర్లని ఇంత గెస్ట్ గా పిలిచి ఆదరించడం అంటే చాలా గ్రేట్. అది చాలా హ్యాపీ. Missamma మాది కాదు మనది.
Thank you so much.
15 branches కి అందరూ నార్మల్.
అవునండి, మేము అప్పటి నుండి చూస్తున్నాం కదా, మేము ఫస్ట్ నుంచి ఫాలోవర్స్ ని అప్పటి నుండి చూస్తున్నాం. మాకు చాలా ఇష్టం Missamma అంటే.
చాలా thanks అండి, చాలా thanks. ఒకసారి చెప్పండి, Missamma మాది కాదు మనది.